ప్రభుత్వాలు మారుతుంటాయి కానీ వాళ్ళ ఆలోచన తీరుల్లో ఏమీ మార్పు ఉండదు. దానికి సాక్ష్యం ఇప్పుడు ఇదివరకు ఏం చెప్పారు, ఏదైతే డబ్బులు అంటే మద్యం మీదన వచ్చేటటువంటి సొమ్ముల్ని ఇక్కడ భారీ ఎత్తున వాడేసుకుంటున్నారు, మద్యంని రాబోయేటటువంటి రోజుల్లో మద్యం మీద ఎంత ఆదాయం వస్తుందని చెప్పి దాన్ని చూపించి అప్పు తీసుకున్నారు అన్నది కదా అప్పుడు ఆరోపణ, కరెక్టే కదా అది తప్పన్నారు కదా. ఇప్పుడు మరి ఇప్పుడు చేస్తుంది ఏంటి, 1,47,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం ఒక ఎత్తు అయితే, తాజాగా చేసుకొచ్చినటువంటి పాయింట్ ఏంటది, ఆ గనుల మీదన వచ్చేటటువంటి ఆదాయాన్ని, అంటే రాబోయేటటువంటి రోజుల్లో గనుల మీద ఆదాయం వస్తుంది ఇంత అని చెప్పి దాని కింద డబ్బులు తీసుకోవడం అన్నటువంటి, దాని కింద అప్పు తీసుకోవడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. దీని మీద బుగ్గన నిన్న మాట్లాడింది ఒకసారి విందాం.